అనకాపల్లి మహిళా పోలీస్ స్టేషన్ లో గురువారం నూతనంగా ఏర్పాటు చేసిన ఫ్యామిలీ కౌన్సిలింగ్ సెంటర్ ను ఎస్పీ తుహిన్ సిన్హా ప్రారంభించారు. సుప్రీంకోర్టు తీర్పు మేరకు 498 సెక్షన్ కేసులకు సంబంధించి భార్యాభర్తలకు కౌన్సిలింగ్ ఇస్తామన్నారు.
ఫిర్యాదుల ఆధారాలను బట్టి క్రిమినల్ కేసులు నమోదు చేస్తున్నాం. కౌన్సిలింగ్ కోసం ఇప్పటికే మహిళా పోలీసులకు ఇప్పించి వారితోనే కౌన్సిలింగ్ నిర్వహిస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించిన శక్తి యాప్ పై అవగాహన కల్పించి మహిళలందరూ శక్తి యాప్ రిజిస్ట్రేషన్ చేసుకునేలా అవగాహన కల్పిస్తున్నాం. ఎక్కడైనా ఎవరి మహిళపై అఘాయిత్యాలు జరిగితే శక్తి యాప్ ద్వారా ఎస్ఓఎస్ కాల్ చేస్తే కంట్రోల్ రూమ్కు వచ్చిన సమాచారంతో తక్షణం సంఘటన స్థలానికి సిబ్బంది చేరుకుని మహిళలను రక్షించే ఏర్పాట్లు చేశాం. ఇప్పటికే అనకాపల్లి జిల్లా వ్యాప్తంగా 39 శక్తి టీంలు ఏర్పాటు చేశాం. నిత్యం స్కూల్స్, కాలేజీలు, బస్టాండ్ వద్ద ఉండే విద్యార్థినిలు, మహిళలతో మాట్లాడి వాళ్ళు ఏమైనా ఈవ్ టీసింగ్, వేధింపులు లాంటివి ఎదుర్కొంటున్నారా అన్నది ఆరా తీస్తున్నారు. ఇప్పటికే మహిళా చట్టాలపై మొదటి విడతగా జిల్లాలో చాలా వరకు గ్రామాల్లో అవగాహన కార్యక్రమాలు చేపట్టాం.
అందరికీ. నేను ఎస్పీ అనకాపల్లి. ఈరోజు మహిళా పోలీస్ స్టేషన్లో ఇది మహిళా కౌన్సిలింగ్ సెంటర్ రెనోవేషన్ చేసి ఈరోజు ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. For that I would thank CI Women Police Station Chandrasekhar, DSP Women Police Station Srinivasulu గారు for their commitment in renovating the women counselling center. ముఖ్యంగా ఉద్దేశం ఏమంటే, మన అన్ని women related cases, crime against women, 498A domestic harassment కేసెస్కి supreme court guide lines ప్రకారం ఫస్ట్ కౌన్సిలింగ్కి పంపిస్తున్నాము for giving them a chance of reconciliation. దీనికి సంబంధించి ఇది అన్ని cases, at least near by cases మన మహిళా పోలీస్ స్టేషన్కి రెఫర్ చేసుకుంటున్నాము. అండ్ మహిళా పోలీస్ స్టేషన్లో మన ఆఫీసర్స్ అండ్ కౌన్సిలర్స్తో పాటు ఈ husband, wife, family members, village elders అందరూ సమక్షంలోనే ఇది కౌన్సిలింగ్ జరుగుతూ ఉంది. ఇది డేటా చూసుకుంటే 2024లో టోటల్ 667 petitions మనకి రిసీవ్ అయింది. అందులో 2064 rounds of counselling మన మహిళా పోలీస్ స్టేషన్లోనే చేయడం జరిగింది. అందులో సక్సెస్ఫుల్గానే 547 కపుల్స్కి రీకన్సిలియేషన్ కూడా చేయడం జరిగింది. That is the success of మహిళా పోలీస్ స్టేషన్. ఇంకా 2025లో ఇంకా మనం అన్ని కేసెస్ వితౌట్ ఎక్సెప్షన్స్ మహిళా పోలీస్ స్టేషన్ కౌన్సిలింగ్ కోసం పంపిస్తున్నాము. ఇప్పుడు వరకు 227 petitions మనకి రిసీవ్ అయింది. ఇందులో 837 counselling sessions conduct చేయడం జరిగింది by our officers, women officers as well as counsellors. ఇందులో 172 కపుల్స్కి రీకన్సిలియేషన్ చేయడం జరిగింది and now they are living happily. ఇంకా లోకల్ పోలీస్ స్టేషన్స్ ద్వారా మన ఇది కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇది కౌన్సిలింగ్ అయిపోయిన తర్వాత వాళ్ళు హౌసెస్లో రెగ్యులర్గానే విజిట్ చేసి ఒకసారి వెరిఫై చేసుకుంటారు, అంత బాగానే ఉందా లేదా.
ఉమెన్తో మాట్లాడమని చెప్తున్నాము. దాని మీద కూడా మనం కంప్లయన్స్ రిపోర్ట్ తీసుకుంటున్నాము. ఏదైనా ఇష్యూస్ ఉంటే మళ్ళీ మనం కౌన్సిలింగ్ పెట్టిస్తాం, లేకపోతే ఫర్దర్ క్రిమినల్ యాక్షన్ కూడా తీసుకోవడం జరుగుతుంది. గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ద్వారా ఇది శక్తి యాప్ మీ అందరికీ తెలుసు. అది కూడా క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్ సంబంధించి ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు వరకు 3435 మహిళలు ఇది శక్తి యాప్ డౌన్లోడ్ అండ్ రిజిస్టర్ చేయడం జరిగింది. మనకి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే వాళ్ళు SOS call కట్టేసి మనకి డైరెక్ట్లీ కంట్రోల్ రూమ్కి డీటెయిల్స్ వస్తున్నాయి. దాని మీద మనం త్వరగానే యాక్షన్ తీసుకుంటున్నాము. ఇంకా టోటల్ ఐదు శక్తి టీమ్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళ రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ ఏమంటే, వాళ్ళు మొత్తం మెయిన్ టార్గెట్ టైమ్స్కి ఏరియాస్లో తిరుగుతారు, especially schools and colleges, and మహిళలతో, గర్ల్స్ స్టూడెంట్స్తో మాట్లాడతారు. ఎటువంటి ఇష్యూస్ వాళ్ళు ఫేస్ చేసుకుంటున్నారు, any harassment, any eve teasing, దాని మీద కూడా యాక్షన్ తీసుకోవడం జరుగుతూ ఉంది. ఇంకా రీసెంట్గానే బై ఆనరబుల్ హోమ్ మినిస్టర్ గారు మనం శక్తి బీట్స్ కూడా ఇనాగ్రేట్ చేయడం జరిగింది ఇన్ అనకాపల్లి. టోటల్ 39 శక్తి బీట్స్ మన అనకాపల్లి జిల్లాలో రన్ అవుతుంది. వాళ్ళు ఒక స్కూటీలోనే టూ మహిళా కానిస్టేబుల్స్ are మహిళా head constable and constable schools and colleges దగ్గర ప్రతి ఈవినింగ్ తిరుగుతున్నారు, అవేర్నెస్ స్ప్రెడ్ చేసుకుంటున్నారు. At the same time they are asking girls if they are facing any problems. Initiative of DG office and Honorable CM, 985 Shakti Warrior groups and 271 Shakti Core Committees పిల్లలతో పాటు, మన స్కూల్ పిల్లలతో పాటు ప్రిపేర్ చేయడం జరిగింది in all schools and colleges. వాళ్ళకి ఇది క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్ మీద అవేర్నెస్ స్ప్రెడ్ చేయడం, ఇంకా they are voice and ears of the police department in schools and colleges. ఎటువంటి ఇష్యూస్ వాళ్ళు ఫేస్ చేసుకుంటున్నారు మనకి వాట్సాప్ ద్వారా ఇన్ఫార్మ్ చేసుకుంటున్నారు. అట్ the same time వాళ్ళ ఐడెంటిటీ కూడా మనం కాన్ఫిడెన్షియల్గానే పెడుతున్నాము. లాస్ట్లీ అది రీసెంట్గానే ఒక CSR activity ద్వారా అవేర్నెస్ ఆన్ వీల్స్, ఒక పెద్ద vehicle with a good projector screen పెట్టడం జరిగింది with pre recorded awareness videos on 498A, domestic violence, dowry prohibition, Child Marriage Act, అన్ని POCSO act, అన్ని వీడియోస్ ద్వారా మనం అవేర్నెస్ స్ప్రెడ్ చేసుకుంటున్నాము. మండల్స్కి ఒక్కసారి ఆల్ విలేజెస్ కవర్ చేయడం జరిగింది. ఇప్పుడు సెకండ్ రౌండ్ మనం వన్ వీక్ తర్వాత మళ్ళీ స్టార్ట్ చేసుకుంటున్నాము, so that all villages and all public will be covered. So for this again I thank Disha Women DSP Srinivasulu garu and CI Women Police Station Chandrasekhar garu for their efforts in making Anakapalli safe place for women and girls. Thank you.